హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేస్తా చూడండి, చింతకాయలు వంకాయ వేసి మంచిగా రోటి పచ్చడి చేస్తున్నా. చాలా చాలా బాగుంటుంది. మీరు చూడ వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నా కానీ ఒక్కరు కూడా లైక్ కొడతలేరు. అసలు లైక్ ఒక మన డబ్బులు ఇచ్చినట్టు అయిపోయింది. ఒక్కరు కూడా ఒక లైక్ అనేది కొడతలేరు. ఓకే, అది ఎప్పుడు నా వీడియోకి ఎప్పుడు ముహూర్తం ఉందో అప్పుడే కానీ కానీ ఇప్పుడైతే నా పచ్చడి అయితే చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నా, ఒక చటాకని పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఒక పది కల్లా నేను ఎండుమిర్చి తీసుకున్నా, చింతకాయలు ఒక ఏంటంటే అవి కూడా ఒక పది పన్నెండు ప చింతకాయలు తీసుకున్నా, ఒక్క టమాటా తీసుకొని ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని మంచిగా ఇవైతే మనం ఏంటంటే వంకాయలు ఇవన్నీ కోసుకొని పెట్టుకోవాలి. చింతకాయలు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు సీజన్ కదా, చాలా బాగుంటుంది. చింతకాయ వేసుకొని మనం రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇవన్నీ అయితే శుభ్రంగా కడుగుతున్నాను. వంకాయలు కూడా ఏంటంటే మనం కొన్ని నీళ్ళు వేసేసుకొని వంకాయలలో సన్నగా కట్ చేసేసుకోవాలి. ఏంటంటే వంకాయలు కాల్చుకొని కూడా చేసుకుంటారు. కాల్చుకొని కాకుండా మనం ఇలా నూనెలో కూడా ఫ్రై చేసుకుంటే కూడా బాగుంటుంది. నూనెలో ఫ్రై చేసుకోవచ్చు, కాల్చుకొని కూడా చేసుకోవచ్చు. చింతకాయలు కూడా నిప్పుల మీద కాల్చుకుంటే బాగుంటాయి. ఒకవేళ మన ఇంట్లో కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి మీద నిప్పుల మీద కూడా కాల్చుకోవచ్చు. వంకాయలు అయితే నేనైతే అన్నీ ఇట్లా కట్ చేసేస్తున్నా. వంకాయలు, టమాటా ఇవన్నీ కట్ చేసేసుకొని మనమైతే ఇవైతే మంచిగా పొయ్యి మీద అయితే మనం ఏం చేసుకుందాము. ఈ మధ్యలో వీడియోలు కొంచెం ఏంటంటే లేట్ అయిపోతుంది. ఎక్కువ పెళ్ళిళ్ళకు అటు ఇటు వెళ్తున్నా నేను. ఇదేంటంటే ఇంకొకటి నేను ఇంకొక ఛానల్ కూడా పెట్టిన నేను, Debora మినీ లాక్స్ అని ఛానల్ పెట్టిన. అందులో అయితే అన్ని వీడియోలు చేస్తున్నా నేను. ఏంటంటే రెగ్యులర్గా నేను ఏం మా ఇంట్లో ఏం చేస్తున్నా, నేను ఎటు వెళ్తున్నా, ఎక్కడన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళినాయి, ఏది ఏదన్నా ఆల్మోస్ట్ నేను మా ఇంట్లో అంతా నేను వీడియోస్ పెడుతున్నా. అది మొన్న నుంచే నేను పెడుతున్నాను, చూస్తున్నారు వీడియో అయితే ఇప్పుడైతే మంచిగా చూస్తుండ్రు పెట్టినప్పుడు. మీరు కూడా Debora మినీ లాక్స్కు సో మీరు కూడా వీడియో చూడండి. చూసి ఏంటంటే అన్నీ మన పిల్లలవి, మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినాయి, ఇంకా వేరే వేరే నేను కూరగాయలు అమ్ముతప్పుడు అటు వెళ్తేప్పుడు ఇటు వెళ్తేప్పుడు అని అవన్నీ పెడుతున్నా. అన్నీ రోజు రోజుకు మంచి మంచి కామెడీతోటి మంచిగా అన్నిటితో ఆ వీడియో అయితే మంచిగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఏంటంటే ఈ వీడియో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, Debora మినీ లాక్స్. ఇది Debora కిచెను, అదేమో Debora మినీ లాక్స్. అయితే అది అందులో వంటలు కాకుండా అన్ని రకాలుగా, వంటలని కాదు అన్ని రకాలుగా అయితే ఆ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడైతే బాండీలు పెట్టుకొని అందులో రెండు పావుల నూనె పోసుకున్నా. ఒక నూనె చూడండి, నూనె అయితే కాగింది. అందులో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని మనం దూరగా వేయించుకోవాలి.
దూరగా వేయించేసుకొని అవి తీసి మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది ఎందుకు చేస్తున్నా నేనంటే, నాకు నా నా దగ్గరికి ఒక ఆమె కూరగాయల దగ్గరికి వస్తుంది. ఒకరోజు కూరగాయలు అమ్ముతున్నప్పుడు కూడా నేను వీడియో చేస్తా చూడండి. ఒకటి షార్ట్ వీడియోలో ఉంది. ఇప్పుడైతే వేగిపోయినాయి. ఇవైతే తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇంట్లోనే మనం వంకాయలు వేయించుకుందాము. అయితే ఆమె ఏమనిందంటే చింతకాయ పచ్చడి ఇవన్నీ ఆమెకు రావు. అయితే ఆమె ఏం చేసిందంటే ఒకటి చింతకాయ ఇవి వంకాయ పచ్చడి ఉంటుంది కదా అక్క, అది చెయ్యమని చెప్పింది. నేనైతే నా కస్టమర్ ఆమె నా దగ్గర కూరగాయలు కొంటందుకు వస్తుంది. ఆమె నా వీడియోలు అయితే రెగ్యులర్గా చూస్తుందంట. ఇంకా చింతకాయ పచ్చడిది ఉంది, పాత వీడియో ఉందమ్మా అని అంటే ఆమె అనేది అక్క నేను అందులో వేడ వెతకాలి, నాకు చదువు రాదు శాస్త్రం రాదు, కానీ ఆ వీడియో నేను వెతకలేను, కానీ ఇట్లా మంచిగా ఒక వెరైటీ పచ్చడి చేయని చెప్పింది. అయితే ఆమె కోసమే నేనైతే ఈ పచ్చడి అయితే చేస్తున్నాను. ఖాళీ చింతకాయలు కాకుండా చింతకాయ పచ్చడి ఆల్రెడీ ఉంది, ఇట్లా వంకాయలు ఇవన్నీ వేసి చేస్తే కూడా చాలా బాగుంటుందని చెప్పి నేనైతే ఆమె కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా వీడియో చూసి మీరు కూడా ఇది ఏంటంటే ఈ పచ్చడి నూరి చూడండి. మీరు కూడా ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కరు కూడా కామెంట్ అనేది రాకుండా అయింది. ఫస్ట్లో కామెంట్లు వస్తుండే మంచిగా, ఎవరో ఒక్కరు కామెంట్ పెడుతుండే. అసలు ఎందుకు ఏంటి కామెంట్ ఎందుకు పెడతలేరు, ఎందుకు లైక్ కొడతలేరు, అసలు నా వీడియోలు బాగుంటలేవా ఏందా, అవైతే ఎంచుకున్నా. ఎంచుకొని కొంచెం జీలకర్ర ఒక వెల్లిగడ్డ పొట్టు తీసుకొని వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకున్నా, కొంచెం రెండు మూడు ఒక్క ఎల్లిగడ్డ అయితే పొట్టు తీసుకొని దంచుకుంటున్నా. ఇవి దంచిన తర్వాత ఇందులో మిరపకాయలు అయితే వేసుకుందాం. అయితే ఎందుకు లైక్ కొడతలేరు, ఎందుకు నా వీడియో మొత్తం చివరి వరకు చూస్తలేరు, మరి ఎందుకు వీడియోస్ బాగుంటలేవా, బాగలేవా, అసలు నచ్చుతలేదా, అసలు ఒక్కొక్కసారి అయితే అనిపిస్తుంది ఈ ఛానల్ గమ్మున ఆపేసుకుంటే బాగుంటుంది, దీని నేను బడి అన్నీ తెలియక వీడియోలు ఎన్నో అప్పులు చేసేసుకొని వీడియో ఫోన్లు కొనుక్కొని అవి కొనుక్కొని ఇవి కొనుక్కొని అంతా ఆగం అయిపోయినా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇది వీడియో ఆపేసుకొని నేను ఇంకొక ఛానలే మంచిగా రన్ చేసుకుంటే బాగుంటుంది. ఈ కిచెన్ అనేది పెద్ద తలకాయ నొప్పి ఉన్నట్టు చూసేటోళ్ళకు పబ్లిక్ నచ్చుతలేదేమో నేను చేస్తున్న వీడియోలు అని అనుకుంటున్నాను నేను. మీరు చూడండి, ఒకవేళ ఇది ఆపివేయమంటే కూడా ఈ ఛానల్ అనేది ఆపేయాలనుకుంటున్నాను. నాకైతే బాగా ఏంటంటే టైం చాలా బిజీ అయిపోతుంది. ఇప్పుడు అవైతే మెత్తగా అయిపోయినాయి మిరపకాయలు. ఇప్పుడైతే వంకాయలు అయితే వేసి దంచుకుంటున్నా. ఎందుకంటే వీడియోలు ఎంబడి చాలా అసలు యూట్యూబ్ చేసే వాళ్ళని అడగండి ఎంత రిస్క్ ఉంటుందో అసలు, అంతా చూపించాలి మీకు అన్ని రకాలుగా అవి చూపించి చేసి వంట చేసుకునే వరకు వీడియో అప్లోడ్ చేసే వరకు చాలా టైం పడుతుంది. ఒక సైడ్ కూరగాయలు అమ్ముకోవాలి నేను, ఒక సైడ్ కూరగాయలకు వెళ్ళాలి, కూరగాయల టైం ఐదు అయితే కూరగాయల టైం అవుతుంది, ఐదు గంటలకు వీడియో అప్లోడ్ చేసుకోవాలి. ఇదంతా నిజంగా చెప్తున్నా కదా చాలా రిస్క్ అయిపోతుంది నాకైతే. ఇంకా కానీ ఇంకా చూస్తా, ఇంకా కొన్ని రోజులు చూస్తా. ఇది రన్ కాకపోతే ఈ వీడియో ఈ ఛానల్ అయితే గమ్మున ఆపేద్దామని చూస్తున్నా. కానీ ఇప్పుడు డాలర్స్ కూడా పడుతున్నాయి. ఎందుకు అంటే కానీ నాకు వీడియో కూడా మానిటైజర్ అయిపోయింది కదా, మూడు వేల సబ్స్క్రైబర్లు ఉండ్రు. పచ్చడి అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఎత్తేసుకొని పోపు పెట్టుకుందాం. మూడు వేల సబ్స్క్రైబర్లు ఉండ్రు ఎందుకు అని ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే, ఎందుకు ఈ ఛానల్ ఎందుకు ఆపుకోలేదు చూద్దాం, ఏదో ఒక రోజు చెట్టుకు మా చింత చెట్టుకు రాళ్ళు కొడుతుంటే చింతకాయలు రాలుతలేవు అనుకుంటే ఏదో ఒక రోజు ఒక రాయి తగలకుండా ఉంటుందా, నా వీడియో ఏదన్నా ఒకటి వైరల్ కాకుండా ఉంటుందా అని నా ఆశతోటి అయితే నేను చేస్తున్నాను. కానీ నేను చాలా నాలుగు సంవత్సరాల నుంచి అయితే చాలా కష్టపడి చేస్తున్నాను. నా వీడియో మాత్రం చాలామంది సపోర్ట్ చేస్తలేరు. ఇప్పుడైతే పచ్చడి అయితే లేసేసుకున్నా. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని మనం ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని అయితే పోపు పెట్టే పెట్టుకున్నా నేను. ఇదైతే ఫస్ట్ వేసేసి కలుపుకుంటున్నా. నూనె ఎక్కువైపోతే ఒకవేళ వేసుకోవద్దు. ఇదైతే కలిపేస్తున్నా. అది కూడా నూనె ఆయనతో కూడా వేసేసుకుందాం. ఎంత టేస్ట్గా ఉంది చెప్తాను కదా, భలే భలే టేస్ట్గా ఉంది. చింతకాయలు అవన్నీ వేసుకున్నాం కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. ఇంకా తిని చూపిద్దామంటే టైం లేకుండే, కానీ చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్క లైక్, మీ యొక్క లైక్ అనేది నా ఇంకొకరికి వెళ్తుంది అనమాట. మీరు లైక్ ఇస్తే నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది. ఒక లైక్ అయితే కొట్టండి. ఇంత నూనె కూడా లేచేస్తున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈ పచ్చడి ట్రై చేసి చూడండి. ఓకే చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో బాగుంది, సూపర్.